Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని అనుగ్రహించిన దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఈ ఉదయకాలము ధ్యానం చేయటానికి దేవుడిచ్చిన వాక్యము ఒక ప్రత్యేకమైనది ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఉదయకాల ధ్యానము ఏమిటి అంటే 1150వ ఎపిసోడ్, 1150వ ఉదయకాల దైవధ్యానం. ప్రభువారు 1150 రోజులు గ్యాపు లేకుండా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ వచ్చారు. ప్రతిరోజు మన నోట ఆయన మాట పలకటానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఎంతైనా దేవుని మనం స్తుతించాలి, ఘనపరచాలి. రండి ప్రియదైవ జన్మ, ఈ దినము కొరకు ఇచ్చినటువంటి వాక్యము ప్రస్తుత కాలాన్ని బట్టి, ఇప్పుడు జరుగుతున్నటువంటి కాల పరిస్థితులను బట్టి ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. రెండో కీర్తన 12వ వచనాన్ని చదువుకుందాం. 12వ వచనములో ఇలాగూ రాయబడింది: ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, దిగిరండి. చదవబడిన వాక్యాన్ని, ఆ సారాంశాన్ని, వాక్యాన్ని విరిచి మాకు వడ్డించి సారాంశం తెలియజేసి నాతోనూ మాతోనూ అందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈనాడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఒక్కసారి మనం ఆలోచిస్తే, దేవుడు ఎప్పుడో ఇలా జరుగుతాయని దేవుడు చెప్పి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో రాసి తన భక్తులందరూ ఈ విషయం ముందే అర్థం చేసుకొని అప్పటికప్పుడేదో అడావుడిగా కంగారుగా ఇలా జరుగుతుందా అనుకోకుండా ముందే గ్రహించి ఇలా జరుగుతుంది, ఇది ప్రవచనం నెరవేర్పు, లేఖన నెరవేర్పు అని దేవుని పిల్లలందరూ గ్రహించటానికి ఆయన ఎప్పుడో లేఖనాల్లో రాసి మనకు ఉంచినటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది ఎలాగ అర్థమవుతుందంటే, లేఖనము చదవటం వలన, బైబిల్ చదవటం వలన మనకు జరుగుతున్న విషయాలు, జరగబోయే విషయాలు, జరిగిపోయిన విషయాలు, ప్రస్తుత కాలంలో జరుగుతున్న విషయాలు, ఇంకా జరగబోయే విషయాలు, జరిగిపోయిన విషయాలు మూడిటిని మనము ఒక చోటకి తెచ్చుకొని ఆలోచిస్తే ఇవన్నీ దేవుడు ఎప్పుడో మనకు నేర్పించాడు. మనకి ఇప్పుడిప్పుడే తెలుస్తుంటే మనమే నేర్చుకోలేదనేది అర్థం కావాలి మనకు. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశం ఏమిటంటే, ఏలికలు ఏకీభవించి ఏం చేస్తున్నారట? ఏలికలు ఏకీభవించి దేవుణ్ణి ముద్దు పెట్టుకోకుండా, దేవుణ్ణి ముద్దు పెట్టుకోకుండా, కుమారుని ముద్దు పెట్టుకోకుండా అందరూ ఏకీభవించి ఆయనకు వ్యతిరేకంగా, అభిషిక్తునికి వ్యతిరేకంగా లేస్తున్నారు అనేది మనం మర్చిపోకూడదు. అందుకు లేఖనం ఏం చెబుతూ వచ్చిందంటే, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. కోపిస్తే ఏమవుతుంది? కోపిస్తే చాలా ఇబ్బందులున్నాయి. చూడండి, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. అయినను ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఈ ధన్య జీవితము మానవ జాతి జీవించాలని దేవుడు కోరుకుంటున్నటువంటి విషయాన్ని మరి ఈ విషయము అందరము అర్థం చేసుకోవాలి.
కనుక ప్రియా దైవజనమా, మనము గమనించినట్లయితే మనము లేఖనాలలో ఎన్నో విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. అన్ని జనులు ఎలా అల్లరి చేయుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి అని రాయబడింది మొదటి వచనంలో. మూడో వచనంలో ఏం రాయబడింది? భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. భూరాజులు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు ఆయనకి వ్యతిరేకంగా. కానీ లేఖనం ఏమి చెప్పుచున్నదంటే ఆయన ముద్దు పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలంటే ఆయన ముద్దు పెట్టుకోవాలి. ఆయన ముద్దు పెట్టుకోకపోతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేది మనకు లేఖనము చెప్పుచున్నటువంటి మాట. ఏమిటి ఆ ఇబ్బందులు అని మనం గమనిస్తే చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనకు కొన్ని మాటలు కనబడుతున్నాయి. 33 వచనం, అందుకు యూదులు, నీవు మనుషుడు అయ్యుండి దేవుడునని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి.
చేసినందుకే కొట్టుదుము. మంచి
అందుకు యేసు, మీరు దైవములని నేనంటిని, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములలో రాయబడి ఉండలేదా?
దైవములని నేనంటిని అని రాయబడి
లేఖనము నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యము ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠిత చేసి ఈ లోకానికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా.
చెప్పుదురా.
నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి, చేసిన ఎడల నన్ను నమ్ముకొనను నమ్ముకొనను, తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఈ క్రియలు నమ్ముడని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ముద్దు పెట్టకుండా, నమ్మకుండా దేవుణ్ణి ముద్దు పెట్టుకోవాలి. ముద్దు పెట్టుకోవాలంటే దేనికి సూచన అయి ఉన్నది? ముద్దు పెట్టుకోవడం దేనిని గుర్తిస్తుంది? దేనికి సూచన? దేనికి ముద్దు పెట్టుకోవటం అంటే ప్రేమకు, అభిమానానికి, అంగీకారానికి గుర్తు. ప్రేమకు, అభిమానానికి, అంగీకారమునకు గుర్తు,
సమాధానం. సమాధానం.
సమాధానానికి గుర్తు. ఏమండి, నిన్ను అంగీకరిస్తున్నాము అని సమాధాన పడడం సమాధానానికి గుర్తు. అందుకే ముద్దు పెట్టుకొనుడి, ముద్దు పెట్టుకొనుడి అని చాలా చోట్ల లేఖనాల్లో కూడా మనకు కనిపిస్తుంది. కనుక ప్రియాదైవ జన్మ, మరి ఆయన ముద్దు పెట్టుకోకపోతే నష్టమున్నది, ఆయనతో సమాధాన పడకపోతే నష్టమున్నది, ఆయన్ని ఎరగకపోతే నష్టమున్నది, ఆయన ఒప్పుకోకపోతే నష్టమున్నది. అందుకే ఇక్కడ నేను మీరు దైవములైనందుకు నన్ను మీరు దూషిస్తున్నారే, నా మీద కోపపడుతున్నారే అని ప్రశ్నిస్తున్నటువంటి మాటలు మనకు కనబడుతున్నాయి. దైవ జనాంగమ, మనము ఒక మాటను చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథంలో ఒక మాట, మొదటి సమూయేలు గ్రంథంలో అక్కడ ఒక మాట కనిపిస్తుంది చూడండి. 10వ అధ్యాయము మొదటి వచనంలో ఏమని ఉంటుందంటే, 2వ వచనంలో, ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత
బెన్యామీను సరిహద్దులలో
బెన్యామీను సరిహద్దులలో
సెల్హాలో
సెల్హాలో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడుదురు.
రాహేలు కనబడుదురు.
వారు నువ్వు ఎతకబోవు గార్ధమములు దొరికినవని నీ తండ్రి తన గార్ధమముల కొరకు చింతింపక నా కుమారుణ్ణి కనుగొనుటకై నేనేమి చేతునని నీ కొరకు విచారపడుచున్నాడని చెప్పుదురు.
నీవు వెదకబోవు గార్ధబము దొరికినవి. గార్ధబము నా కుమారుడు కనుగొని నీ కొరకు విచారపడుచున్నాడు.
అంటే కుమారుని కొరకు విచారపడుచున్నారు అని చెప్పుదురు.
ఎందుకని అంటే ఇక్కడ ఏమి జరిగింది? మొదటి వచనంలో అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద పోసి అతన్ని ముద్దు పెట్టుకుని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగు సెలవిచ్చెను. ఏం చేశాడు? ముద్దు పెట్టుకున్నాడు. ఎవరిని? సౌలును రాజును చేస్తున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. అంటే ఇదిగో నీకు ఒక మంచి దినం వచ్చింది అని అక్కడ ముద్దు పెట్టుకోవటం జరిగింది సౌలును. తర్వాత ఆ కుమారుడు తండ్రి కొరకు ఎతుకుతున్నాడు. ఈ మాటలకు చాలా దగ్గర సంబంధం ఉంది. కనుక కుమారుని ముద్దు పెట్టుకోవాలి. ముద్దు అనేది సమాధానానికి గుర్తు, ముద్దు అనేది ప్రేమకు గుర్తు, ముద్దు అనేది అభివృద్ధికి కూడా గుర్తు. అభిషేకించినటువంటి సమూయేలు రాజును ముద్దు పెట్టుకున్నాడు, కాబోయే రాజును ముద్దు పెట్టుకున్నాడు. అంటే ఆశీర్వదించి పంపిస్తున్నాడు. చూసారా? కనుక ఈ కుమారుని మీరు ముద్దు పెట్టుకోండి, లేకపోతే నశించెదరు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడండి, రాజుల మొదటి గ్రంథము
నేను
19, రాజుల మొదటి గ్రంథము 19 అధ్యాయము 18 వచనంలో ఒక మాట చూస్తే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. 19:18లో ఏముందో చూడండి ఒకసారి చూస్తే, ఆయన ఇజ్రాయేలు వారిలో,
అయినను ఇజ్రాయేలు వారిలో
ఆయనను ఇజ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్ళు ఉనకయు నోటితో వానిని ముద్దు పెట్టుకొనకయు నుండు 7,000 మంది నాకు ఇకను మిగిలియుందురు.
బయలున
ముద్దు పెట్టుకొండ అంటే బయలుకు వారు ముద్దు పెట్టలేదు. ఎవరికి ముద్దు పెట్టాలో, ఎవరికి ముద్దు పెట్టకూడదు, ఎవరిని ప్రేమించాలో, ఎవరిని ప్రేమించకూడదో లేఖనం తెలియచేస్తుంది. అంటే దేవుళ్ళు కాని వారికి ముద్దు పెట్టకూడదు, కానీ దేవుడైనటువంటి వ్యక్తికి యోహాను సువార్తలో మనం చదువుకున్నట్లు, నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకుంటున్నటువంటి ఆయన్ను ముద్దు పెట్టుకోవాలి. ఆయన ఏం చేశారంటే యూదులు, నువ్వేంటి దేవుని అని చెప్పుకుంటున్నావు, మనిషి పోయి ఉండి దేవదూషణ చేస్తున్నావని అర్థం కాక ముద్దు పెట్టుకోలేకపోయారు కుమారుణ్ణి. అయితే లేఖనం మేము చెప్పుచున్నదంటే కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనవలెను.
కుమారుని ముద్దు పెట్టుకోవాలి, లేని ఎడల ఆయన కోపించును అని లేఖనంలో రాయబడింది. చూడండి, యోబు గ్రంథము 31:27లో నా హృదయము రహస్యముగా ప్రేరేపించబడి వారి తట్టు చూసి నా నోరు ముద్దు పెట్టియున్న ఎడలను పరమున్న దేవుని దృష్టికి నేను వేషధారినై యుందును. పరమునందున్న దేవుని దృష్టికి నేను వేషధారినై యుందును. ఎందుకంట నా హృదయము రహస్యముగా ప్రేరేపించబడి వారి తట్టు చూసి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరమునందున్న దేవుని దృష్టికి నేను వేషధారినై ఉందును అంటాడు యోబు భక్తుడు. ఎందుకంటే ఎవరికి ముద్దు పెట్టాలి, ఎవరికి ముద్దు పెట్టకూడదు అనేది ఈ లేఖనం కూడా సాక్ష్యం ఇస్తుంది. ఏమండి, ఏమిటి అంటే దేవుడు అనే వ్యక్తికి ముద్దు పెట్టాలి. దేవుడు అనే వ్యక్తికి ముద్దు పెడితే ఏమనుకున్నాం చెప్పుకున్నాము? సమాధానానికి గుర్తు, సమాధానానికి గుర్తు. కనుక ముద్దు పెట్టండి, లేకపోతే ఆయన కోపిస్తాడు అని కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాట అది ఎంతో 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 ప్రాముఖ్యమైనదనే విషయాన్ని మనం గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, హోషేయ గ్రంథంలో 13:2లో ఒక మాట కనపడుతుంది. 13:2లో ఏముంది? ఇప్పుడు వారు పాపము పెంపు చేయుదురు, తమకు తోచినట్లు వెండితో విగ్రహములను పోతపోయుదురు,
అంతయు పనివారు చేయు
అంతయు పనివారు చేయు పనియే, వాటికి బలులు అర్పించువారు దూడలను ముద్దు పెట్టుకొనుడని చెప్పుదురు.
పనియే. బలులు అర్పించువారు దూడలను ముద్దు పెట్టుకొనుడని చెప్పుదురు.
అంటే విగ్రహములకు ముద్దు పెట్టుకోమని చెబుతారు, దూడలకు ముద్దు పెట్టుకోమని చెబుతారు. ఏమండి, లేదంటే మనుషులు తయారు చేసినటువంటి దేవుళ్ళకు ముద్దు పెట్టుకోమని చెబుతారు. ముద్దు పెట్టుకోవాల్సిన వ్యక్తి ఎవరు, ముద్దు పెట్టుకోకూడని వ్యక్తి ఎవరు మనం ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. ఇంకా యోహాను సువార్తకు వస్తే 1-2 మాటలు చూసుకుని మనము ముగించుకుందాం. ప్రియ దైవజనమా, 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయానికి వస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు, ఎవరికి ముద్దు పెట్టాలి, ఎలాగా అని చెప్పేసేది మనకు స్పష్టంగా అక్కడ ఆ లేఖనం మనకు తెలియచేస్తున్నటువంటి విషయము. యోహాను సువార్త 3వ అధ్యాయము 30 యోహాను సువార్త 3వ అధ్యాయం 18వ వచనం, 18వ వచనంలో ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు. ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుణ్ణి నాయందు విశ్వాసముంచలేదు కనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడును. ఇంతకు మునిపే తీర్పు అంటే దేవుని కుమారుని యందు అంటే ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు. విశ్వసించని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం లేని వారికి ఆయన ఇంతకు మునిపే తీర్పు తీరుస్తాడు అని లేఖనములో మనకు సాక్ష్యం ఇవ్వబడుతుంది. 36వ వచనం, అందులో 36వ వచనం కూడా చూస్తే, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంటుంది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవ జనాంగమ, ఏ ఉగ్రత ఉంటుందంట? దేవుని ఉగ్రత. ఈ దేవుని ఉగ్రతను తప్పించుకోవటానికి ఏమి చేయాలి అంటే కుమారుని ముద్దు పెట్టుకోవాలి అని లేఖనము మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి మాట. రోమాపత్రిక 5వ అధ్యాయము 24వ వచనంలో కూడా ఒక మాట మనకు కనబడుతుంది. రోమాపత్రిక 5వ అధ్యాయము రోమాపత్రిక 24
24.
లేదంటే 1వ వచనం చూద్దాం. 1వ వచనంలో ఏమనుందంటే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన Yesukreesthu ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. సమాధానము కలిగి ఉందుము. ఎవరితో సమాధానము అంటే దేవునితో సమాధానము. 9, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవునికి స్తోత్రము కలుగనుగాక. ఏలయనగా శత్రువుమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఆయన జీవించుట చేత నిశ్చయముగా రక్షింపబడదుము, సమాధానం కలిగి ఉందుము. ఎప్పుడయ్యా అంటే కుమారుణ్ణి ముద్దు పెట్టుకోవటం వలన జరిగే లాభము. అందులో 7వ అధ్యాయం కూడా మొదటి వచనంలో రోమపత్రికలోని సహోదరులారా, మనుషుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం మీద ప్రభుత్వము చేయబడుచున్నదని మీకు తెలియదా? మీకు తెలియదా? ధర్మశాస్త్రము ఎరిగిన మీతో మాట్లాడుచున్నాను. అంటే దేవుని మాటను మీరు పట్టుకోవాలి, దేవునితో సమాధానం పడాలి, దేవుని కొరకు మీరు జీవించాలి, కుమారుని యందు విశ్వాసం ఉంచాలి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. మరి మూలవాక్యంలోకి వస్తే మరొకసారి కీర్తనకారుడు ఏమని రాస్తున్నాడు అంటే, 2వ కీర్తనలో మనం చదువుకున్నటువంటి మాట, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. అయినను ఆయనను ఆశ్రయించువారు వారందరూ ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఆశ్రయించు వారందరూ ధన్యులు అంటూ ఆ పైకి వెళ్తే 11వ వచనంలో, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడగా వణుకుచు సంతోషించుడి, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. అంటే ఎవరైతే కుమారుని ముద్దు పెట్టుకారో వారు త్రోవ తప్పి నశిస్తారు, త్రోవ తప్పిపోతారు, మార్గం తప్పిపోతారు. ఎక్కడికి పోతారు అంటే పరలోకానికి రావాల్సిన వారు ఏమంటే పాతాళానికి, నరకానికి పాత్రులైపోతారు. అందుకనే కుమారుని ముద్దు పెట్టుకోవాలి. ఇంకా కింద అంటాడు, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు, అయినను ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఇది లేఖనం చెబుతున్నటువంటి మాట. ఈరోజు ఏలికలు ఏకీభవిస్తున్నారు, పరిపాలకులు ఏకీభవిస్తున్నారు. ఏలికలు అంటే ఎవరండి? ఈ భూమిని పరిపాలన చేసే రాజులు. ఏమండి, భూరాజులు ఏకీభవిస్తున్నారు, భూరాజులు ఒకటైపోతున్నారు. ఎవరి మీద అంటే అభిషక్తుని మీద తిరగబడుతున్నారు. ఇదిగో ఎంతగానో మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి విషయాలు. జాగ్రత్త, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, కుమారుని ముద్దు పెట్టుకోండి, ఆయన ఆశ్రయించండి, మీరు నిత్య జీవం పొందుతారు. లేని ఎడల నశించే ప్రమాదం ఉందని లేఖనము సాక్ష్యమిస్తుంది. కనుక రండి ప్రియాదయ జన్మ, ఈ లేఖనాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకొని మనము ముగించుకుందాము. కనుక కుమారుని ముద్దు పెట్టుకోండి.
ఆయన కోపపడతాడు, లేని ఎడల ఆయన కోపపడతాడు అని లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించుదురు. ఆయన్ను ఆశ్రయించు వారందరూ ధన్యులు, ధన్యులు, ధన్యులు కండి అందరూ. ప్రార్థిద్దామా? పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం అందరికీ నాయన ఆశీర్వాదకరంగా మలచండి, అందరి హృదయాల్లో నాటండి, మహిమ పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని మన పాస్తాన్ని చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.